రేపే sukravaram. Repu sukravaram రోజు deepamlo idi ఒక్కటి vesi veliginchandi చాలు. దరిద్ర బాధలు తొలగిపోయి కష్టాల నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతారు. sukravaram అంటే sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరం కూడా కూడా కోరుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు పరిహారాలను చేస్తూ ఉంటాము. మరి sukravaram అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అయితే sukravaram లక్ష్మీదేవికి, ధనానికి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. sukravaram రోజున లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించిన, కర్పూర హారతిని సమర్పించిన, కలువ పూలు అలానే తామర పూలు, మల్లె పూలతో అమ్మవారిని పూజించిన, కుంకుమార్చన చేసిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు sukravaram పూట స్నానం చేసే సమయంలో శరీరానికి కొద్దిగా ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని రాసుకొని స్నానం చెయ్యాలి. అలా చేస్తే ఖచ్చితంగా సుమంగళి స్త్రీలకి అతి త్వరగా లక్ష్మీదేవి కటాక్షం కలగటమే కాదు, తాము యొక్క సౌభాగ్యం కలకాలం చల్లగా ఉంటుంది. తమ భర్త ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. అంతకంత సంపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. మరి sukravaram రోజు రేపు deepamlo ఏది vesi వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం అనేది భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం చాలా గొప్పది. దీపాన్ని వెలిగించే ఏ పూజ అయినా మొదలు పెడుతూ ఉంటాం. దీపం వెలిగించకుండా పూజ అనేది సంపూర్ణం కాదు. ఇక పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా దీపం వెలిగిస్తూ ఉంటాము. అయితే దీపం వెలిగించడానికి ధనికులు పేద అనే తేడా అనేది ఉండదు. పేదవారు తమ స్తోమతకి తగ్గట్టు, ధనికులు తమ యొక్క స్తోమ స్తోమతకి తగ్గట్టు వెలిగిస్తూ ఉంటారంటే దీపపు కుందులు బంగారం, వెండి, ఇత్తడి, రాగి, ఇక మట్టి ప్రమిద, ఇలా ఎందులో దీపాన్ని వెలిగించినా దైవానుగ్రహం పొందాలి అంటే నిర్మలమైన మనస్సు, భక్తి, శ్రద్ధ, దానగుణం, ధర్మగుణం ఉండాలి. ఇక ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన మాటల వల్ల, చేతల వల్ల ఇతరులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకుండా, కష్టపడకుండా, బాధపడకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అలానే దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్య అనేది తొలగిపోతుంది. అంతేకాదు, మనకు దీపం అనేది తమలపాకు పైన వెలిగించవచ్చు. తమలపాకు పైన వెలిగించే దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఇక ఉప్పు దీపం అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగాకు దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. మట్టి ప్రమిదల దీపాలు అంటే ఏ దే ఏ దైవానికైనా ఇష్టం. ఇక ఇత్తడి, రాగి ఇలాంటి కుందుల దీపాలు ప్రతి దైవానికి ఇష్టం. అదేవిధంగా పిండి దీపాలు పరమశివునికి, వెంకటేశ్వర స్వామివారికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కుబేర ద్వీపం, కామాక్షి ద్వీపం, ఐశ్వర్య ద్వీపం, కందిపప్పు ద్వీపం, ఇలా ద్వీపాలలో చాలా రకాల ద్వీపాలు అనేవి ఉంటాయి. అయితే మనం deepamlo రేపు ఇది ఒక్కటి vesi వెలిగించటం వల్ల సకల ఐశ్వర్యాలు కలగటమే కాదు, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అంతేకాదు, గ్రహాల దోషాల నుండి, జాతక దోషాల నుండి బయటికి వస్తాము. చాలామంది ఎక్కువగా సమస్యలు ఎదుర్కొనేది గ్రహ దోషాలు, జాతక దోషాల వల్లే. ఈ జాతక దోషాలు, గ్రహ దోషాలను తొలగించుకోవటానికి దీపాన్ని వెలిగించే సమయంలో ఇది ఖచ్చితంగా వెయ్యాలి. అది ఏమిటో కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. దీపం అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ వెలిగిస్తూ ఉంటారు. దీపం వెలిగించటంలో కూడా కొన్ని చిన్న చిన్న నియమ నిష్ఠలు అనేవి పాటించాలి. అయితే దీపాన్ని వెలిగించే సమయంలో ఒక వత్తి అస్సలు వేయకూడదు. ఇక ఎప్పుడైనా మనం వ్రతాలు చేసే సమయంలో ఏకహారతితో, అగరవత్తితో దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని ఎప్పుడూ కూడా కటిక నేలపైన పెట్టకూడదు. ద్వీపం కింద ఏదైనా అంటే ప్రమిద కింద ఏదైనా ప్లేటు కానీ, ఏదైనా ఆకు కానీ, లేదా పేపర్ కానీ, ఏదైనా వస్త్రం కానీ ఏదైనా ఒకటి పే పెట్టాలి, లేదా హారతిలో కానీ పెట్టాలి తప్ప కటిక నేలపైన దీపాన్ని పెట్టటం, ఏక ప్రమిదలో ఏకవత్తితో దీపారాధన చేయటం అస్సలు ఉత్తమమైన ఫలితాలు తీసుకురాదు. కాబట్టి ఈ నియమాలు దీపం వెలిగించే సమయంలో ఉండ ఖచ్చితంగా పాటించాలి. దీపం అనేది ఉదయం పది గంటలలోపు వెలిగించటం ఉత్తమం. మిట్ట మధ్యాహ్నం దీపం వెలిగించినా ఎలాంటి ఫలితం రాదు. ఇక ఫలితం అనేది శూన్యం. కాబట్టి దీపం ఎప్పుడైనా ఉదయం నాలుగు గంటల నుండి పది గంటల లోపు వెలిగించటం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఇక రేపు శుక్రవారం రోజు చేసే ప్రతి పూజకి, పరిహారానికి విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. అనునిత్యము ఎవరి ఇంటి పూజ గదిలో అయితే దీపారాధన జరుగుతుందో అలాంటి వారికి ఐశ్వర్యానికి లోటు ఉండదు. అలాంటి ఇంట్లో గొడవలు ఉండవు. అలాంటి అలాంటి ఇంట్లో దాంపత్య జీవితంలో సమస్యలు ఉండవు. సంతాన విషయంలో కష్టాలు, సమస్యలు ఉండవు. కాబట్టి దీపం అనేది చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. దీపం అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మంచి మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక రేపు శుక్రవారం రోజున ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఇక ఇంటి బయట తప్పనిసరి శుభ్రం చేసి ముగ్గుని కూడా వెయ్యాలి. గడపని కూడా అలంకరించాలి. పూజ గదిని పరిశుభ్రంగా, సువాసన భరితంగా, దీపకాంతుల్లో శోభామయంగా పూలతో అలంకరించాలి.
దీపం వెలిగించగానే అక్కడ ఒక కళ, అలానే దైవం ప్రత్యక్షంగా ప్రత్యక్షం అయ్యిందేమో అన్నంత శోభామయంగా కనిపిస్తుంది. అంత అలంకారణీయంగా అందంగా కనిపిస్తుంది. దీపం వెలిగించగానే అక్కడ దైవం ప్రత్యక్షం అవుతుందని కూడా పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి దీపం రేపు వెలిగించగానే ఈ చిన్న పదార్థాన్ని అందులో వేయండి. మీకు ఎక్కువగా గ్రహ దోషాలు ఉన్నాయి అనిపిస్తే సాయంకాలం అంటే రేపు శుక్రవారం రోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు సింహద్వారం బయట ఎడమ వైపున ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక ఐదు మిరియాలు, అలానే ఒక్క చిన్న లవంగం, ఒక్క యాలక్కాయని వెయ్యండి. ఇవి వేసి దీపాన్ని వెలిగించండి. ఇవి వేసి రే రేపు శుక్రవారం రోజు దీపాన్ని సాయంకాలాన గుమ్మం వైపు ఎడమ పక్కన అంటే ఎడమ వైపున ఇవి వేసి మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించటం వల్ల అంటే దీపారాధన చేయటం వల్ల గ్రహ దోషాలు నుండి విముక్తిని పొందుతాము. ఎంతటి గ్రహ దోషాలు, జాతక దోషాలైనా తొలగిపోతాయి. ఒకవేళ మీకు ఎలాంటి గ్రహ దోషాలు లేవు, ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు లేదు, బాగానే ఉన్నాము అనుకునేవారు ఇంట్లో పూజ గదిలో దీపం ద్వీపం వెలిగించాక ఆ వెలుగుతున్న దీపంలో ఒక చిన్న బెల్లం ముక్కను వేయండి. బెల్లం అనేది తీపి పదార్థం. ప్రతి దైవానికి నైవేద్యం చేసే సమయంలో అందులో తప్పనిసరి బెల్లం కానీ చక్కెర కానీ వేసి చేస్తూ ఉంటాము. తీపి పదార్థం శుభానికి సంకేతం. ఏదైనా శుభవార్త విన్నప్పుడు, శుభకార్యాలు చేసినప్పుడు, ఏదైనా శుభం జరిగినప్పుడు మనం వెంటనే చేసే పదార్థం తీపి. కాబట్టి ఈ తీపి పదార్థాన్ని రేపు శుక్రవారం రోజు వెలుగుతున్న దీపంలో వేయటం వల్ల చిన్నదైనా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్క అయినా పర్వాలేదు, దానిని తీసుకొని దీపంలో వేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కాదు శుభాలు జరుగుతాయి. మనం ఇది వేసిన వెంటనే మంచి పాజిటివ్ ఎనర్జీతో పాటు ఇల్లంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అలానే ఏదో ఒక సింటమ్స్ వస్తుంది, మంచి జరుగుతుంది, మంచి జరగబోతుంది అని ఒక సింటమ్స్ కూడా వస్తుంది. శుభకార్యాల్లో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఏదైనా శుభం తలపెట్టాలి అనుకున్నా, ఆ శుభకార్యాల్లో మంచి విజయం ఫలితం పొందాలి అనుకున్నా ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు నియమనిష్టలతో అమ్మవారిని పూజించి మీరు దీపంలో ఈ చిన్న బెల్లం ముక్కను వేయటం వల్ల మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వాలి. కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కర్పూర హారతిని లక్ష్మీదేవికి శుక్రవారం, మంగళవారం, గురువారం రోజుల్లో ఇవ్వటం వల్ల అమ్మవారి యొక్క పూర్తి కరుణా కటాక్షాలను పొందవచ్చు. అంతేకాదు మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి సిరులు కురిపించే శ్రీ సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక శుక్రవారం రోజు దీపంలో ఇది వేసి వెలిగిస్తే సంపద మీ వెంటే ఉంటుంది.
ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో విజయం సాధించాలి అని కోరుకుంటారు. ఆ విజయం వల్లే మనం ఒక మంచి స్థాయిలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుతో ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించగలుగుతాము. ఇక ఆ విజయం కలగాలి అనే ప్రతి మనిషి రకరకాల విధాలుగా కష్టపడుతూ ఉంటారు కదా. అయితే రేపు శుక్రవారం ఇలా చేస్తే మీరు అన్నీ కూడా శుభాలు వింటారు. అరవై నిమిషాల్లో అదృష్టం కలిసి రావటాన్ని మీరే గమనిస్తారు. మీరు రేపు ఎరుపు రంగు దుస్తులను, పసుపు రంగు దుస్తులను ధరించాలి. పెళ్ళైన స్త్రీలు ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు ధరించి తలలో ఏదైనా ఒక్క పుష్పాన్నైనా పెట్టుకొని పూజ చేయండి. ఇలా మంచిగా అంటే నిర్మలమైన మనస్సు, భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీరు ఊహించిన ఫలితాలైతే చూస్తారు. ఇక తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజు దీపంలో ఏది వేసి వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.